హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేను ఈరోజు అయితే రొయ్యల కర్రీ అండి, అదేనండి ఫ్రాన్స్ కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. నేనైతే ముందుగా ఫ్రాన్స్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ తీసుకున్నాను, 2 ఆనియన్స్ 2 టమాటోస్ తీసుకున్నాను. ఆనియన్ అయితే నేను ఒకటి మిక్సీ పట్టుకున్నాను. అలాగే టమాటా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. అలాగే మనకి నాన్ వెజ్ కర్రీస్కి ముఖ్యమైనది అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే గరం మసాలా అవి కూడా యాడ్ చేస్తానండి. సపరేట్గా అయితే ఏ గరం మసాలా అయితే నేను వాడను. ఇంకా ఇలా అల్లం పేస్ట్లోనే మనకి గరం మసాలా ఐటమ్స్ కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటానండి. అప్పుడైతే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరన్నా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుందండి ఆ టేస్టు. ఇంకా అయితే ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు కూర ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత నేను అయితే ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఆనియన్ మిక్సీ పట్టడం వల్ల కూడా అండి కూర త్వరగా అవుతుంది, అలాగే గ్రేవీగా వస్తుందండి. నాకైతే భలే ఇష్టం. మా వాళ్ళకి ఎక్కువైతే గ్రేవీ కావాలి, అందుకని చెప్పి అలా చేస్తాను నేను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను కొంచెం. చూడండి, ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. నేను ఇప్పుడు ఇందులో అయితే మనం వాష్ చేసుకున్న పెట్టుకున్న రొయ్యలు అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా రొయ్యలన్నీ యాడ్ చేసుకుని నీట్గా మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. కాసేపు అయితే మనం ఒకసారి తిప్పేసుకుని అయితే ఇంకా మూత పెట్టి కాసేపు మగ్గించుకుందామండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడైతే నేను వేసిన వెంటనే కొంచెం ఉప్పు వేసాను, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, కలిపి పెట్టేసుకుని ఒకసారి అయితే మూత పెట్టి కాసేపు కుక్ చేసుకుందామండి. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి, కర్రీ ఎలా కుక్ అవుతుందో చూసుకుని అయితే వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనం కర్రీ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అయితే ఇంకుతుంది కదా. ఇప్పుడైతే నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే అన్నీ వేస్తాను కదా, ఇంకా నేను గరం మసాలా కానీ ఇంకా అవి ఏమీ యాడ్ చేయనండి. ఈ అల్లం పేస్ట్లోనే అవన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాను. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా నచ్చుద్ది మాకైతే. ఇంకా వేరే అయితే నేనేమి వాడను కర్రీస్లో. ఇలా వేసుకుని కాసేపు కుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే పేస్ట్ చేసుకున్నాను కదా టమాటాస్, అవి కూడా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు అయితే కుక్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే కాసేపు కుక్ చేసుకున్న తర్వాత టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
ఇలా కారం వేసుకున్న తర్వాత అయితే మొత్తం ఒకసారి కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకుని అయితే ఒక 5 నిమిషాల లోపే కుక్ చేసుకుని ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా అయితే ఇలా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత అయితే నేను మూత తీసి చూసుకుంటున్నాను చూడండి. ఇంకా కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర చాలా టేస్ట్ని ఇస్తుంది నాన్ వెజ్ కర్రీస్కి. ఇలా అయితే యాడ్ చేసుకుని ఇంకా ఒక 5 నిమిషాలు అలా ఉంచేసుకున్నానండి. ఇంకంతే, గ్రేవీగా అయితే కర్రీ, రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, టేస్టీ అండ్ ఎమ్మీ రొయ్యల కర్రీ అయితే రెడీ. మా పిల్లలు అడుగుతున్నారు పెట్టమని. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.